విజేత పిల్లల హాస్పిటల్ హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక 24 గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్. స్థలము కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్.
వార్తలకు తిరిగి స్వాగతం. ఇల్లందకుంట మండల కేంద్రంలో ఎస్సై క్రాంతి కుమార్ ఆధ్వర్యంలో వాహనాల తనిఖీని నిర్వహించారు. ఇల్లందకుంట మండల కేంద్రంలో ఎస్సై క్రాంతి కుమార్ ఆధ్వర్యంలో పోలీస్ బలగాలతో వాహన తనిఖీలను నిర్వహించారు. అదేవిధంగా డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహించడంతో పాటు వాహన పత్రాలు లేని వాహనాలకు జరిమానాలు విధించారు. ఈ సందర్భంగా క్రాంతి కుమార్ మాట్లాడుతూ మద్యం తాగి వాహనాలు నడపడం వల్ల రోడ్డు ప్రమాదాలు పెరిగిపోతున్నాయని, రోడ్డు ప్రమాదాలను నివారించేందుకు ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు వాహన తనిఖీలు నిర్వహించడం జరిగిందని పేర్కొన్నారు. అదేవిధంగా మైనర్ల కనుక వాహనాలను ఇచ్చినట్లయితే తల్లిదండ్రులపైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని, మత్తు పదార్థాల రవాణా విషయం స్థానికంగా ఉన్న ప్రజలకు తెలిసినట్లయితే పోలీసులకు సమాచారం అందించాలని కోరారు.
ఆగండి.